ఒకసారి భారత ఆర్థిక గ్రాఫ్ని జాగ్రత్తగా చూడండి. మొదటి $1 ట్రిలియన్ జీడిపి చేరడానికి మనకు 60 ఏళ్లు పట్టింది. కానీ ఆ తర్వాత కథ పూర్తిగా మారిపోయింది. 1 నుంచి 2 ట్రిలియన్ కేవలం 7 సంవత్సరాలు, 2 నుంచి 3 ట్రిలియన్ కేవలం 5 సంవత్సరాలు. ఇక ఇప్పుడు వేగం ఇంకా రెట్టింపైంది. ప్రతి 2 సంవత్సరాలకు 1 ట్రిలియన్ జోడించే స్థాయికి భారత్ చేరుకుంది. అయితే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటి అంటే, ప్రపంచంలోనే వేగంగా పెరుగుతున్న Digital economy. 100 కోట్ల పైగా ప్రజలు యూపీఐ వాడుతున్న దేశం మనది. ఇప్పటి వరకు విదేశాలకు వెళ్లిన పెద్ద IT wave తర్వాత ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ వేవ్ ఇండియాకి వస్తుంది. ప్రపంచ దేశాలు తమ ఫ్యాక్టరీలను చైనాకు బదులుగా భారత్కి షిఫ్ట్ చేస్తున్నాయి. భారతదేశంలో ప్రపంచంలోనే ఎక్కువ యువశక్తి ఉంది. 65% కంటే ఎక్కువ జనాభా 30 సంవత్సరాల లోపే. భారతదేశం ఒక స్టార్టప్ నేషన్. రోజు రోజుకి పుట్టే కొత్త స్టార్టప్లు ప్రపంచంలోనే టాప్లో ఉన్నాయి. డిఫెన్స్ ఎగుమతులు, స్పేస్ టెక్, గ్రీన్ ఎనర్జీ ఇవన్నీ మన ఆర్థిక వేగాన్ని ఇంకా పెంచుతున్నాయి. ఇది కేవలం గ్రోత్ కాదు, నేషనల్ లెవెల్లో జరిగే కంపౌండింగ్. మునుపటి శతాబ్దం పాశ్చాత్య దేశాలది అయితే ఈ శతాబ్దం భారత శతాబ్దం. ఇది ఇప్పుడే మొదలైంది.